ఒకవేళ ప్రవీణ్ గారిని నిజంగా హత్య చేసి ఉంటే, హతసాక్షిగా ప్రవీణ్ గారు మరణించి ఉంటే, ఆయన చిందించిన ప్రతి రక్త బొట్టులోంచి లక్షల మంది ప్రవీణ్ లేపబడుదురుగాక. వెర్రి కోపం వచ్చేసింది వాళ్ళకి. ఎంతైనా వీడి డిబేట్లో ఓడించేస్తున్నాడు, వీడు మాటల యందు అగపరిచిన జ్ఞానమును, అతను ప్రేరేపించిన ఆత్మను మనం ఎదిరించలేకపోతున్నాం, గెలవలేకపోతున్నాం. కాబట్టి వీడిని చంపేస్తే ఇక సువార్త ఆగిపోద్ది, దేవుని గురించి చెప్పేవాడు ఎవడు ఉండడు, డిబేట్లు పెట్టినా ఎవడో మాట్లాడేవాడు ఉండడు అనుకున్నారు, అయిపోయింది అనుకున్నారు. కానీ స్తెఫను చంపబడిన తర్వాత స్తెఫను లాంటి వారు లక్షల మంది లేపబడ్డారు. ప్రవీణ్ పగడాల గారని ఒక గొప్ప దైవజనుడు. ఆయన చాలా డిబేట్లు చేసి గెలిచిన వ్యక్తి, మహాజ్ఞాని, ప్రసంగ చక్రవర్తి. అలాంటి దైవజనుడు మరి హైదరాబాద్ నుండి రాజమండ్రి ప్రాంతానికి వస్తూ ఉండగా 11 గంటలు ప్రయాణం చేసిన ఆయన 11 గంటలు సురక్షితంగానే వచ్చాడు. కుక్క 5 నిమిషాల్లో తన ఇంటికి చేరిపోయే సమయంలో ఆయనకు మరి యాక్సిడెంట్ జరిగింది. కొంతమంది యాక్సిడెంట్ అంటున్నారు, కొంతమంది ఎవరో హత్య చేశారు అని కొన్ని ఆధారాలు చూపిస్తూ ఇది హత్య అంటున్నారు. ఏది ఏమైనా అది దేవునికే తెలుసు, మనుషులకి మనకు తెలియదు. మనుషులు ఏదైనా మభ్యపెట్టినా దేవుడు మాత్రం సమస్తాన్ని తేటగా చూస్తున్నాడు. ఆయన అందరినీ ఎరిగినవాడు. అయితే ఒక మాట వినండి, తన సేవకుడైన స్తెఫను చంపబడుతున్నప్పుడు దేవుడు ఊరికనే ఉన్నాడా? అసలు ఈ స్తెఫను ఎవరు అని కొన్ని మాటలు మీకు చెప్పిన తర్వాత నేను స్తెఫను గారిని ప్రవీణ్ గారిని కంపేర్ చేస్తూ కొన్ని మాటలు మీకు చెప్తాను. జాగ్రత్తగా వినాలని నేను మనవి చేస్తున్నాను. అందరూ కూడా శ్రద్ధగా వాక్యాన్ని వినండి. అపోస్తుల కార్యములు 6వ అధ్యాయము 8వ వచనంలో స్తెఫను మనకు కనబడతాడు. ఈ స్తెఫను ఎవరు? కృపతోనూ బలముతోనూ నిండిన వాడై ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక్రియలను చేయుచుండెను. అమ్మ వింటున్నారా? స్తెఫను అంటే పేరుకి అర్థమేంటో తెలుసా? పువ్వుల కిరీటం అని అర్థం. నిజంగా పువ్వుల కిరీటంగానే బ్రతికాడు ఆయన. పేరుకు తగ్గట్టుగా అతని జీవితం ఒక పువ్వుల కిరీటం. అతను చాలా నీతిమంతుడు, భక్తిపరుడు, ప్రార్థనాపరుడు, పరిశుద్ధాత్మను పొందినవాడు. చాలా మంచి సాక్ష్యం ఇతనికి ఉంది, మంచి సాక్ష్యం ఉంది, మంచి పేరు ఉంది క్రైస్తవుల్లో. అలాంటి వ్యక్తి ఈయన. పిల్లరా, ఇతను దేవుని కృపతోనూ బలముతోనూ నింపబడ్డాడు.
ఈ రోజున దేవుని కృపతో నింపబడిన వారు తక్కువ, ఎక్కువ జనం పాపముతో నింపబడ్డారు. ఏదో ఒక పాపం మన హృదయాల్లో పెట్టుకుంటున్నాం. పరిశుద్ధాత్ముడు బైబిల్లో సాక్ష్యం ఇస్తున్నది ఏంటంటే ఇతని గురించి, ఇతను కృపతో నింపబడ్డాడు. దేవుని కృపతో నింపబడ్డం ఎంత భాగ్యం అండది. దావీదు అంటాడు, దేవా నీ కృప ఎంత అమూల్యమైనది, అది జీవము కంటే ఉత్తమమైనది. కాబట్టి దేవుని కృపతో నింపబడాలి మనం. మనము, మన కుటుంబాలు, మన పిల్లలు దేవుని కృపయందే విశ్వాసం ఉంచాలి. దేవుని కృపనే నమ్ముకోవాలి. ఏమండి, మన బలాన్ని నమ్ముకోవడం కాదు, మన డబ్బు నమ్ముకోవడం కాదు, మన ఆస్తులు నమ్ముకోవడం కాదు. మనం దేవుని కృపను నమ్ముకుందాం. మన వ్యాపారాన్ని, మన బలాన్ని నమ్ముకుంటే ఈరోజు ఉంటాయి, రేపు పొద్దున్న ఏమవుతుందో మనకు తెలీదు. కానీ దేవుని కృప అనేది ఎప్పుడూ మనల్ని ఎడబాయిదంట. అందుకే శాశ్వతమైన కృప. మనుషుల కృపల్లో కూడా మార్పులు వస్తాయి, మనుషుల యొక్క ప్రేమలో మార్పులు వస్తాయి, మనుషుల యొక్క చూపించేటువంటి దయలో మార్పులు వస్తాయి. ఈరోజు బాగా ప్రేమించేవాళ్ళు, ఈరోజు మన మీద కటాక్షం చూపించేవాళ్ళు, ఒక సంవత్సరం తర్వాత, ఒక నెల తర్వాత వాళ్ళు కటాక్షంలో మార్పు వస్తుంది. మనుషుల్లో మార్పు వస్తుందండి. దేవుని కృపలో ఎప్పటికీ మార్పు ఉండదు. అది శాశ్వతమైన కృప. రెండో విషయం ఏంటంటే, ఇతను ప్రజల మధ్య మహత్కార్యాలు, గొప్ప సూచక్రియలు చేశాడంట స్తెఫను గారు. ఎవరి మధ్య? ప్రజల మధ్య. మనం ఉన్నాం, మనం చర్చిలోనే చెప్పుకుంటాం. ఏమన్నా గొప్పతనం ఉంటే, దేవుడు చేసిన మేలుంటే, స్వస్థత ఉంటే చర్చిలోనే చెప్తావు. కానీ ప్రజల మధ్య చెప్తున్నావా? ప్రజల మధ్యకి వెళ్తున్నావా? ఇతను ప్రజల మధ్యలో దేవుని గొప్ప కార్యాలు వివరించాడు, ప్రజల మధ్యలో సూచక్రియలు చేశాడు, ప్రజల మధ్యలో సాక్షిగా వాడబడ్డాడు. మనమేమో ప్రజల మధ్యలోనేమో లోకానుసారంగా ఉంటుంటాం, దేవుని మందిరంలో మాత్రం దేవుడు గొప్పలు చెప్పుకుంటూ ఉంటాం. కానీ ప్రజల మధ్యలో చెప్పండి, అన్యుల మధ్యలో చెప్పండి. ప్రవీణ్ పగడాల అనేటువంటి ఆ గొప్ప వ్యక్తి, గొప్ప దైవజనుడు ప్రజల మధ్యలోకి వచ్చాడు. ప్రజల మధ్యలో వేదికల మీద చెప్పాడు, దేవుని గొప్పతనాన్ని చెప్పాడు, దేవుని రాజ్యాన్ని గురించి చెప్పాడు. నా రాజు ఈ భూమి మీద రాజ్యాన్ని స్థాపించాడు, ఆ రాజ్యం ఎంతో బ్రహ్మాండమైనదని చెప్పాడు. అలాగే ప్రజల మధ్యలో చెప్పేవాళ్ళుగా ఉండాలి. మనం నాలుగు గోళ్ల మధ్యలోనో లేదా మందిరంలో మైక్ ఇవ్వాలి కానీ గంటలు గంటలు చెప్పేస్తారు. చిన్న కూటం పెట్టుకుని సాక్ష్యం చెప్పడం మాత్రం చేత కాదు, కానీ మైక్ ఇస్తే గంటలు గంటలు చర్చిలో కూటం పెట్టుకుని నీకు దేవుడు చేసిన ఉపకారం ఏంటో, దేవుడు చేసిన మేలేంటో అక్కడ చెప్పండి. కొంతమంది వింటారు మైక్లో. ఆ విధంగా ఈయన ప్రజల మధ్యలోకి వెళ్ళాడు, ప్రజల మధ్యలో కార్యం చేశాడు, ప్రజల మధ్యలో అద్భుతాలు చేశాడు, ప్రజల మధ్యలో దేవునికి సాక్షిగా నిలబడ్డాడు. ప్రవీణ్ పగడాల గారు కూడా ఈ రోజున ప్రజల మధ్యలో అనేక మంది వింటుండగా దేవుని కొరకు నిలబడ్డాడు. పిల్లరా, ఇంకా మనం చూసినట్లయితే చాలా జ్ఞానవంతుడు ఇతను, చాలా మంచి మంచి వాక్యాలు చెప్తున్నాడు. యేసు ప్రభు గురించి ప్రకటిస్తూ ఉంటే చాలామంది ఇతనితో తర్కించడానికి వచ్చారంట. తర్కించడానికి అంటే మీ యేసు ప్రభు గొప్ప, మా దేవుళ్ళు గొప్ప అని తర్కించడానికి వచ్చారు. ఆ తర్కించిన వారిలో యూదులు ఉన్నారు. సమాజ మందిరాల్లోంచి చాలామంది వచ్చారు. ఈయన ఒక్కడే, కానీ ఇతని దగ్గరికి అనేక మంది తర్కించడానికి, తర్కించడం అంటే ఇంగ్లీష్లో డిబేట్, డిబేట్ చేయడానికి వచ్చారు ఈయనతో. ఎవరు వాళ్ళు చూడండి, 6వ అధ్యాయం 9వ వచనంలో, అప్పుడు లిబర్తీనులు అనబడిన సమాజములోను, కురేనీయుల సమాజములోను, అలెగ్జాంద్రియుల సమాజంలోను, కిలికియా నుండి ఆసియా నుండి వచ్చిన వారిలో కొందరు వచ్చి స్తెఫనుతో తర్కించిరి. గాని మాటల యందు అతడు అగపరిచిన జ్ఞానమును, అతన్ని ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరింపలేకపోయారు. మాటల యందు అతడు అగపరిచిన జ్ఞానము, అతన్ని ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరించలేకపోయారంట, గెలవలేకపోయారంట. ఎగ్జాక్ట్లీ ప్రవీణ్ పగడాల గారు రక్షణ ఛానల్లో డిబేట్ చేసేవారు. హిందువుల మధ్యలో కూర్చుని, బ్రాహ్మణ్స్ మధ్యలో కూర్చుని, ముస్లింల మధ్యలో కూర్చుని డిబేట్ చేస్తూ ఉంటే ఆయన మాటలయందు అగపరిచిన జ్ఞానము వింటున్న మళ్ళాంటి వాళ్ళకి ఆశ్చర్యాన్ని కలిగించేది. ఎక్కడి నుంచి వచ్చింది జ్ఞానం? ఏంటి ఇంత జ్ఞానము, ఇంత తెలివి, ఇంత మాటగారితనము ఎలా వచ్చింది ఆయనకి? అతన్ని ప్రేరేపించిన ఆత్మ, పరిశుద్ధాత్మతో నడిపించబడిన వారు అలాగే ఉంటారండి. ఇక డిబేట్లో ముస్లింలను మాట్లాడనిచ్చేవాడు కాదు, హిందువుల్ని బ్రాహ్మణ్స్ని మాట్లాడనిచ్చేవాడు కాదు, అంటే ఆర్గ్యుమెంట్ చేసేవాడు కాదు. ఏమండి, ఎవరిని కూడా నొప్పించేవాడు కాదు, కానీ ఒప్పించేవాడు. నొప్పించేవాడు కాదు. ఇదిగో ఈ గ్రంథంలో ఇలాగుంది, ఈ గ్రంథం ఇలా చెప్తుంది, మీరు ఇలా చేసేవారు కదా, ఈ గ్రంథంలో ఉన్నది కరెక్ట్ కదా అని తన గ్రంథాలు చూపించి వాళ్ళని ఒప్పించేవాడు. మరలా మారు మాట పలకకుండా అలా మౌనంగా ఉండిపోయేవారు, ఓడిపోయేవారు. మాటలయందు అతడు అగపరిచిన జ్ఞానమును, అతన్ని ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరింపలేక, గెలవలేక పిన్ డ్రాప్ సైలెంట్ అయిపోయేవారు. అంత జ్ఞానము స్తెఫను గారికి దేవుడిచ్చాడు, రెండు ప్రవీణ్ గారికి దేవుడిచ్చాడు. అలాంటి గొప్ప దైవజనుడు ఆయన. అయితే వాళ్ళు గెలవలేకపోయేసరికి ఏం చేశారు స్తెఫను గారిని? వారు గెలవలేకపోయారు, ఎలాగైనా డిబేట్లో ఓడించలేకపోతున్నాం, ఏదో ఒక విధంగా ఏదో గ్రంథంలో మన తప్పులు చూపించేస్తున్నాడు, మన చీకటి కోణాలు చూపించేస్తున్నాడు, ఇతన్ని ఎలాగ ఓడించలేం గనక ఏం చేయాలంటే వెర్రి కోపం వచ్చి బట్టలు చింపేసుకుని స్తెఫను గారి మీద అబద్ధ సాక్ష్యాన్ని లేపారు.
అబద్ధ సాక్ష్యాలు కుదిర్చారంట డబ్బులు ఇచ్చి. ఏమని? మన పరిశుద్ధ స్థలాన్ని, మన దేవాలయాన్ని ఇతను పాడు చేస్తున్నాడు, మోషేను మన దేవుణ్ణి దూషిస్తున్నాడు, ఇదిగో ఈ నజరేయుడైన యేసు మరి ఈ స్థలాన్ని పాడు చేస్తున్నాడే, అతని గురించి ఇతను మాట్లాడుతున్నాడు, మన మోషే మనకిచ్చిన ఆచారాలన్నీ మార్చేస్తున్నాడు, కాబట్టి ఇతన్ని చంపేయాలని చెప్పేసి అబద్ధ సాక్ష్యాల్ని కుదిర్చారంట. పాత నిబంధనలో ఉంటుంది, ఎవడైనను దేవుణ్ణి కానీ దేవుని ధర్మశాస్త్రాన్ని కానీ దూషిస్తే వాడిని రాళ్ళుతో కొట్టాలని. ఇతను దూషించలేదు, ఎవరిని దూషించలేదు. ఇదిగో మీ గ్రంథంలో ఇది చెప్తుంది, మా యేసు ప్రభులో ఇంత తెలుపు ఉంది, ఇంత నీతి ఉంది, ఇంత నిజాయితీ ఉంది, ఇదిగో మీ గ్రంథంలో ఇది లేదు అని చూపిస్తాడు అంతే. వాళ్ళ గ్రంథాన్ని చూపిస్తే వాళ్ళ కోపం వచ్చేసింది. వాళ్ళ గ్రంథాన్ని చూపిస్తే వాళ్ళ కోపం వచ్చింది. ఇక్కడ ఏమంటున్నారు పైపచ్చి చూడండి, 14 వచనంలో, నజరేయుడైన యేసు ఈ చోటుని పాడు చేస్తున్నాడు. ఫస్ట్ యేసు ప్రభు మీద బురద జల్లుతారు, తర్వాత తన సేవకుల మీద బురద జల్లుతారు. యేసు ప్రభుని బట్టే కదా మమ్మల్ని తిడతారు. యేసు ప్రభుని ప్రేమించే వాళ్ళు మమ్మల్ని ప్రేమిస్తారు, యేసు ప్రభుని గౌరవించేవారు మమ్మల్ని గౌరవిస్తారు. కానీ యేసు ప్రభుని దూషించే వాళ్ళకి మేమంటే వెర్రి కోపం, మమ్మల్ని చూసి బట్టలు చింపేసుకుంటారు వాళ్ళు. యేసు ప్రభు ఎక్కడైనా పాడు చేశాడమ్మా? ఎవరినైనా పాడు చేశాడా చెప్పండి? దెయ్యాలు పట్టిన వాళ్ళని బాగు చేశాడు. దెయ్యాలు పాడు చేస్తుంటే, వాళ్ళ జీవితాలు నాశనం చేస్తుంటే, వారి కుటుంబాన్ని అల్లరిపాలు చేస్తుంటే, వారి రక్తాన్ని త్రాగేస్తుంటే, వారి రాళ్ళతో కొట్టుకునేలాగా రాత్రి నిద్ర లేకుండా దెయ్యాలు చేస్తూ ఉంటే యేసుప్రభు దెయ్యాలు వెళ్ళగొట్టాడండి బాబు. పాడు చేశాడా బాగు చేశాడా? ఏమండి, నిద్ర పట్టలేని నిద్రిస్తున్నాడు, రోగుల్ని స్వస్థపరిచి బాగు చేస్తున్నాడు, మనశ్శాంతి లేని వాళ్ళని బాగు చేస్తున్నాడు, నశించిపోతున్న వ్యక్తుల్ని బాగు చేస్తున్నాడు, పాడైపోతున్న జీవితాలు బాగు చేస్తున్నాడు, ఆత్మహత్య చేసుకోవాల్సిన ఆ అనేక వ్యక్తులను ఆయన బాగు చేస్తున్నాడు. విజయవాడలో ఒక ఆయన ఉంటాడండి. ఆ కుర్రోడు ఇప్పుడు బర్నబా అని పేరు పెట్టుకున్నాడు, కానీ అంతకుముందు ఆ కుర్రోడు పేరేంటో తెలుసా? బెజవాడ బ్యాడ్ బాయ్ సాయి అంట. బెజవాడ బ్యాడ్ బాయ్ సాయి అని పెట్టుకున్నాడంట. ఎవరన్నా బ్యాడ్ బాయ్ అని పెడితే నన్ను బ్యాడ్ బాయ్ అంటే ఏంటి అంటాం, కానీ ఈ కుర్రోడే బ్యాడ్ బాయ్ సాయి అని పెట్టుకున్నాడంట. బెజవాడ బ్యాడ్ బాయ్ సాయి అంటే ఎవరికైనా తెలుసంట. పెద్ద జుట్టు, ఏమండి, వికృతమైన రూపం, మొత్తం అంతా చిరిగిపోయిన జీన్లు, స్పోర్ట్స్ బండి. ఇంకా ఆడు వాటం చూస్తుంటే ఎదురుగా వచ్చేటువంటి అమ్మాయిలు ఎవరైనా అమ్మో బాబోయ్ ఈడేం చేస్తాడో అని బేకబేకలు అయిపోయే పరిస్థితి అన్నమాట. ఎవడో కూడా ముందుకు వచ్చేవాడు కాదు. అంతగా బ్యాడ్ బాయ్ అంటే బ్యాడ్ బాయ్, సమాజాన్ని పాడు చేస్తున్న బ్యాడ్ బాయ్. సాయంకాలం అయితే డ్రగ్స్, సిగరెట్లు, రకరకాల చెడ్డ పనులు చేసే బ్యాడ్ బాయ్. ఈ రోజున దేవుడు ఆ బ్యాడ్ బాయ్ని గుడ్ బాయ్గా మార్చేశాడు.
Good boy Barnabas, Elvin Barnabas జుట్టు కత్తిరించేసాడు, చక్కగా క్రాఫ్ వేసుకున్నాడు, చక్కగా సేవింగ్ చేసుకున్నాడు, చక్కగా తెల్ల బట్టలు వేసుకుంటున్నాడు, బైబిల్ చేత్తో పట్టుకుంటున్నాడు, అక్కడెక్కడికి వెళ్ళి వాక్యం చెప్తున్నాడు. అరే ఈ దుర్మార్గుడు బాబు ఇలా వచ్చాడంటే ఏం చేస్తాడు అన్న వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి కూర్చుంటే వాళ్ళకి వాక్యం చెప్తున్నాడు, సాక్ష్యం చెప్తున్నాడు. తమ్ముళ్ళు, నేను కూడా మీకులాగే బ్రతికాను రా, నేను కూడా మీకులాగే ఉండేవాడిరా, అదేమి మంచి జీవితం కాదు తమ్ముళ్ళు, నా యేసు ప్రభు నా జీవితాన్ని బాగు చేశాడు, నా జీవితాన్ని బాగు చేశాడని సాక్ష్యం చెప్తున్నాడండి యవనస్తులకి. నజరేయుడైన యేసు ఈ చోటు పాడు చేశాడని చెప్తున్నారు. ఎక్కడా నా యేసు పాడు చేయలేదు, సమస్తము బాగు చేయడానికే వచ్చాడు ఆయన. మనుషుల్ని బాగు చేస్తాడు, కుటుంబాలను బాగు చేస్తాడు, గ్రామాలు బాగు చేస్తాడు, దేశాలు కూడా బాగు చేస్తాడు, దేశాలు కూడా బాగు చేస్తాడు, యుద్ధాలు మాన్పిస్తాడు, యుద్ధాలు మాన్పిస్తాడు. ఏమండి, అలాంటి దేవుడు, అలాంటి దేవుడు. మీకు ఒక విషయం తెలిసినా అండి, అంతకుముందు బ్రిటిష్ వాళ్ళు రాకముందు మన పరిస్థితి ఏంటో తెలుసా? చిన్న గ్రామం వాళ్ళని పెద్ద గ్రామం వాళ్ళు కొట్టేసుకునేవారు. పెద్ద రాజులు వచ్చి చిన్న రాజుల మీద పడేవారు, ఒకరినొకరు చంపేసుకునేవారు, వారి ఆస్తులు పట్టుకుపోయేవారు. కానీ బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత రాజుల సంస్థానాల్ని తీసేసి అందరికీ స్వతంత్రాన్ని ఇచ్చారు వాళ్ళు. అంతకుముందు బ్రిటిష్ వాళ్ళు రాకముందు చావులండి, కొట్టుకునేవారండి, బాకులు బళ్ళాలు పట్టుకుని కత్తులు పట్టుకుని యుద్ధాలు చేసుకునేవారండి. అది ఎవరికీ తెలియదు. బ్రిటిష్ వాళ్ళు వచ్చారు, మొత్తం పాడు చేసేసారు. నీకు తెలుసా చరిత్ర? అంతకుముందు చంపుకునేవాళ్ళు, కొట్టుకునేవాళ్ళు, ఎవడికి స్వేచ్ఛ ఉండేది కాదు, ఎవడికి స్వాతంత్రం ఉండేది కాదు. ఆ రాజు వస్తాడేమో అని వీడు గుండెలు చేత్తో పట్టుకుని బ్రతికేవాళ్ళు. వీడు పొలంలో కుప్పలు వేసుకుని ధాన్యాన్ని వాడు ఎత్తుకుపోతుండేవాడు. ఒకడినొకడు చంపుకునేది, నీతి లేదు, స్వతంత్రం లేదు. కానీ బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత మన భారతదేశంలో ఎంతమంది రాజులు ఉన్నారో, ఎన్ని సంస్థానాలు ఉన్నారో వాళ్ళందరినీ ఏకతాటి మీదకి తీసుకొచ్చి ఆ సంస్థానాలన్నీ తీసేసి అందరికీ స్వాతంత్ర్యాన్ని ఇచ్చి అందరూ సమానమే, అందరూ సమానమే. బ్రిటిష్ వాళ్ళు రాకముందు ఆడవాళ్ళకి చదువు లేదు, ఆడవాళ్ళు చదవడానికి వీల్లేదు, ఆడవాళ్ళకి చదువు లేదన్నారు. బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత అరే అందరికీ చదవాలి, ఆడవాళ్ళు మనుషులు కాదా, ఆడవాళ్ళు మగాళ్ళతో సమానమని ఆడవాళ్ళు కూడా చదువు నేర్పించారు. ఈ విషయం చాలామందికి తెలియదు. మత పిచ్చోళ్ళు, మత ఉన్మాదులు, మతోన్మాదులకి తెలియదు. ఈ విషయాలు చెప్తే చంపుతారు, చంపుతారు నిజం మాట్లాడితే. యేసు ప్రభు వారు సమస్తాన్ని బాగు చేశాడు. ఇంకా ఏమన్నారు? మోషే ఆచారాలన్నీ మార్చేస్తున్నాడు. మోషే మనకిచ్చిన ఆచారాలు, పెద్దలు పెట్టిన ఆచారాలు, ఈ పెద్దలు పెట్టిన ఆచారాలు నీకు మారు మనసు కలిగించవమ్మా.
ఆచారము వలన నువ్వు గుడికి వెళ్తావేమో కానీ నీకు మారు మనసు రాదు. ఆచారం వలన నీవు సున్నతి పొందుతావేమో కానీ రక్షణ పొందలేవు. ఆచారం వలన నీవు పుణ్యస్థానం చేయగలవేమో కానీ నీకు పాపక్షమాపణ రాదయ్యా. ఆచారం ఇవ్వలేని రక్షణ, ఆచారం ఇవ్వలేని పాపక్షమాపణ, ఆచారం ఇవ్వలేని మారు మనస్సు, ఆచారాలు ఇవ్వలేనటువంటి నిత్య జీవము నా యేసు ప్రభు ఇచ్చాడు. మతంలోకి పిలవలేదు మనం, ఆచారంలోకి పిలవలేదు. క్రైస్తవ్యం అనేది ఆచారం కాదు, మతం కాదు, ఇది ఒక మార్గం అండి. ఇది మార్గం, ఇది రక్షణ మార్గం, ఇది శాంతి మార్గం, ఇది పరలోకానికి చేరేటువంటి మార్గమే తప్ప ఇది మతం అని మాత్రం ఎవరు అనొద్దు. ఈ మత ఉన్మాదులు రకరకాలుగా మాట్లాడి అనేకుల్ని మభ్యపెట్టి ఏమండి చాలామందిని పాడు చేస్తున్నారండి, పాడు చేస్తున్నారు. అయితే ఒకటి, తన సేవకుణ్ణి చంపుతుంటే దేవుడు ఎందుకు అనుమతించాడు? దేవుడు చూస్తూ ఎందుకు ఊరుకున్నాడు? ఇక్కడి నుంచి మీరు కొన్ని మాటలు వినాలి. వెర్రి కోపం వచ్చేసింది వాళ్ళకి. ఎంతైనా వీడి డిబేట్లో ఓడించేస్తున్నాడు, వీడు మాటల యందు అగపరిచిన జ్ఞానమును, అతను ప్రేరేపించిన ఆత్మను మనం ఎదిరించలేకపోతున్నాం, గెలవలేకపోతున్నాం. కాబట్టి వీడిని చంపేస్తే పీడ విరగడైపోద్ది, దెబ్బతో క్రైస్తవ్యం క్లోజ్ అయిపోద్ది. వీడు చంపేస్తే ఇంకేముండదు అనుకున్నారు. చంపేద్దామని ప్లాన్ చేశారు. వెలుపలికి తీసుకెళ్ళిపోయారు, రాళ్లతో కొట్టేశారు, రాళ్లతో కొట్టేశారు. ఏమండి, మరి రాళ్లతో కొడుతున్నప్పుడు దేవుడు చూడలేదా? దేవుడు చూడలేదా? దేవుడు ఎందుకు తప్పించలేదు? దేవుడు ఎందుకు కాపాడలేదు అని చాలామందికి ప్రశ్నలు వస్తాయి. దేవుని సేవకుడు కదా, చక్కటి వాక్యం చెప్తున్నాడు కదా, చక్కగా మాట్లాడుతున్నాడు కదా, ఆయన్ని బ్రతికిస్తే ఇంకా పరిచర్య జరుగుతుంది కదా, ఎందుకు కాపాడలేకపోయాడు దేవుడు? ఈ స్తెఫను గారిని కొడుతున్నప్పుడు దేవుడు చూశాడు. ఒకవేళ ప్రవీణ్ గారు కానీ హత్య అయితే అప్పుడు కూడా దేవుడు చూస్తున్నాడు. ఈ స్తెఫను గారిని రాళ్లతో కొడుతూ ఉంటే స్తెఫను చూస్తున్నాడు, ఆకాశం తెరవబడిందంట, దేవదూతలు కనబడుతున్నారు, దేవుని సింహాసనం కనబడ్డది, ఆసీనుడైన దేవుని కుడి పార్శ్వమున యేసు ప్రభు వారు నిలబడ్డారంట. అది చూస్తున్నాడు దర్శనం, పరలోకాన్ని చూస్తున్నాడు. దేవుడేమో స్తెఫను చూస్తున్నాడు. నాయనా, నా కుమారుడా, నా నిమిత్తం నువ్వు హతసాక్షిగా మారాలా, నా నిమిత్తం నువ్వు రక్తం కార్చాలా, నువ్వు హతసాక్షిగా మారడం నా చిత్తమే, నువ్వు చనిపోవడం నాకు చిత్తమే, నువ్వు రక్తం కార్చి ప్రాణం పెట్టడం నా చిత్తమే నాయనా అని దేవుడు అలా చూస్తున్నాడు. వచ్చేనానా, నువ్వు వచ్చే, నువ్వు ఇక్కడ మరణించిన వెంటనే నా రాజ్యానికి తీసుకెళ్ళిపోతాను అన్నట్టుగా దేవుడు అక్కడ చూస్తున్నాడు. యేసు ప్రభు వారు నిలబడ్డారు అక్కడ. స్తెఫను మరణం ద్వారా ఏం జరిగింది?
దేవుడు ఎందుకు అనుమతించాడు? ఏం జరిగింది? ఈ స్తెఫను అక్కడ రాళ్లతో కొట్టి చంపేశారు. చంపేసిన సాక్షులు ఆ స్తెఫను వస్త్రాలు తీసుకెళ్ళి పౌలు గారి యొక్క పాదాల దగ్గర పెట్టారు. చూడండి, అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం 60వ వచనంలో, అతడు మోకాళ్ళుని ప్రభువా వారి మీద ఈ పాపం మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. సౌలు అతని చావుకు సమ్మతించెను. మీకు అర్థమైందండి? ఈ స్తెఫను గారిని కొడుతున్నప్పుడు కూడా, రాళ్లతో కొట్టి చిత్రహింసలు పెడుతున్నప్పుడు కూడా అతను పలికిన మాట ఏంటి తెలుసా? తండ్రి, వీరేం చేస్తున్నారో వీరికి తెలీదు, వీరిని క్షమించండి, వీరిని క్షమించండి. అంతేకాదు, నా ఆత్మను నీ చేతికి అప్పగించుకుంటున్నాను ప్రభువా. ఎగ్జాక్ట్లీ యేసు ప్రభు సిలువ మీద ఏదైతే పలికాడో, యేసు ప్రభుని అనుసరించిన ఈ బిడ్డ, యేసు ప్రభు పౌలుకలో చెక్కబడిన ఈ బిడ్డ, యేసు ప్రభు స్వారూప్యంలోకి మార్చబడి మరి చంపబడుతున్నప్పుడు కూడా అదే మాట చెప్పాడు. తండ్రి, వీరేం చేయుచున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమించమని ప్రార్థన చేశాడండి. ఆ ప్రార్థన ఈ సౌలు విన్నాడు. ఏంటి, ఇతన్ని కొడుతుంటే, హింసిస్తుంటే, చంపేస్తూ ఉంటే క్షమించమని ప్రార్థించాడా? ఎంత గొప్ప మనసు ఇది! ఇతను నమ్ముకున్న దేవుడు ఇంకెంత మంచోడై ఉంటాడో అని ఆలోచించడం ప్రారంభించాడు. అతన్ని పట్టుకుంది. ఏమండి, స్తెఫను యొక్క రక్తము క్రింద పడి సౌలును మార్చేసిందండి. సౌలును మార్చేసిందండి. స్తెఫను యొక్క మరణము కఠినుడైన దుర్మార్గుడైన సౌలుని మార్చేసింది బిడ్డలారా. సౌలు ఎవరో తెలుసా? ఏమండి, క్రైస్తవులైనటువంటి వారు ఇంటింటా వెళ్ళి ఇంట్లోకి చొరబడి పురుషుల్ని స్త్రీలల్ని జుట్టు పట్టుకుని ఈడ్చుకుని వెళ్ళిపోయాడు. చెరసాల్లో వేయించేశాడు, కొంతమందిని చంపేశాడు. క్రీస్తు నామానికి విరోధంగా తయారయ్యాడు. యేసు ప్రభు నమ్ముకున్నవాడు ఎక్కడైనా ఉంటే మరి ఆయన్ని పట్టుకుని యెరూషలేం తీసుకెళ్లి చెరలో పెట్టేసేవాడు. అంత భయంకరమైన మరి దుర్మార్గమైన పని చేశాడు. దేవుని సంఘానికి విరోధమైన పని చేశాడు. ఆయన జీవనాధారంగా ఎంచుకున్నాడు సేవను పాడు చేయడమే. మతోన్మాది ఆయన. అలాంటి సౌలు ఏమండి ఈ మరణం ద్వారా మార్పు చెందాడు, మారిపోయాడు. స్తెఫను చంపబడుతున్నప్పుడు అలా అక్కడ ఉన్నాడేమో, ఆ దృశ్యాన్ని చూశాడేమో, హృదయం చలించిపోయింది. వెంటనే మార్పు వచ్చింది. ఆ మార్పులోనే దేవుడి దర్శనం వచ్చింది. మార్గ మధ్యంలో, దమస్కు మార్గంలో మారిపోయాడు. అంతే, ఏ సంఘాలనైతే పాడు చేశాడో ఆ ఊర్లు వెళ్ళి, అమ్మా తెలియక చేశానమ్మా, పూర్వం హింసకుండమ్మా, దోషకుండమ్మా, స్తెఫన్ని చంపడానికి సమ్మతించిన దుర్మార్గుండమ్మా, నేను తప్పు చేశానమ్మా అని వెళ్ళి ప్రతి ఊర్లో సంఘాలు కట్టాడు.
ప్రతి ఊర్లో బ్రతిములాడి మనుషులను దేవుని వైపుకి త్రిప్పాడు, సేవకులను సిద్ధపరిచాడు, పెద్దల్ని నియమించాడు. ఇల్లూరు మొదలుకొని యెరూషలేం వరకు కూడా సువార్తను ప్రకటించి దేవుని కొరకు నిలబడి హతసాక్షిగా చచ్చిపోయాడండి పౌలు గారు. బిడ్లారా, కానీ స్తెఫను మరణించడానికి కారణం ఏంటంటే, దేవుడు అతని మరణాన్ని ఎందుకు అంగీకరించాడంటే దుర్మార్గుడైన సౌలుని మార్చడానికి. ఆది సంఘంలో ఫస్ట్ 12 మంది, తర్వాత 120 మంది, తర్వాత 3000 మంది, తర్వాత 5000 మంది. ఇప్పుడు సంఘం విస్తరించింది. ఇప్పుడు స్తెఫను చంపబడ్డాడు. ఈ సంఘమంతా అక్కడే ఉంది. వీళ్ళు ఎక్కడికి సువార్తకి వెళ్ళలేదు, ఎక్కడికి దేవుని నామాన్ని ప్రకటించలేదు. 5000 మంది యెరూషలేంలోనే ఆరాధన చేసుకుంటున్నారు. స్తెఫను ఎప్పుడైతే చంపబడ్డాడో సంఘము చెదిరిపోయింది. సంఘము చెదిరిపోవడం వలన ఎక్కడెక్కడికైతే చెదిరిపోయారో అక్కడ దేవుని వాక్యం ప్రకటించబడింది. వాళ్ళు దేవుని వాక్యాన్ని ప్రకటించుకుంటూ వెళ్ళారు, దేవుని సువార్త చెప్పుకుంటూ వెళ్ళారు. ఈ రోజున ప్రపంచమంతా సువార్త జరగడానికి కారణం ఏంటో తెలుసా? స్తెఫను యొక్క మరణమే. స్తెఫను మరణము ద్వారా సంఘములో ఉజ్జీవం వచ్చింది. అప్పుడు ఏమనుకున్నారు తెలుసా? అరే, స్తెఫను నీతిమంతుడు, దేవుని కృపతో నింపబడినవాడు, పరిశుద్ధాత్మతో నింపబడినవాడు, అలాంటి నీతిమంతుడే చంపబడ్డాడు. చంపబడుతున్నప్పుడు తండ్రి నా ఆత్మని నీ చేతికి అప్పగిస్తున్నానని దర్జాగా ఎంత రోషంగా అప్పగించుకున్నాడు. అంతేకాదు, చంపిన వాళ్ళందరినీ తండ్రి వీరేం చేస్తున్నారు వీరికి తెలీదు, క్షమించమని అడిగాడే. బ్రతికితే అలా బ్రతకాలరా, బ్రతికితే అలా బ్రతకాలరా అని సంఘానికి రోషం వచ్చింది, యవనస్తులకు రోషం వచ్చింది, ప్రతి ఒక్కరికి రోషం వచ్చింది. చెదిరిపోయిన వాళ్ళందరూ సువార్త ప్రకటించడం ప్రారంభించారు, వాక్యం ప్రకటించడం ప్రారంభించారు. అక్కడి నుంచి సంఘంలో ఉద్యమం వచ్చింది. దేవుని బిడ్డలారా, స్తెఫన్ని చంపితే సువార్త ఆగిపోద్ది అనుకున్నారా? స్తెఫన్ని చంపితే ఇక సువార్త ఆగిపోద్ది, దేవుని గురించి చెప్పేవాడు ఎవడు ఉండడు, డిబేట్లు పెట్టినా ఎవడో మాట్లాడేవాడు ఉండడు అనుకున్నారు, అయిపోయింది అనుకున్నారు. కానీ స్తెఫను చంపబడిన తర్వాత స్తెఫను లాంటి వారు లక్షల మంది లేపబడ్డారు. స్తెఫను చిందించిన రక్తములో నుంచి లక్షల మంది క్రైస్తవులు పుట్టుకొచ్చారు. ఒకవేళ ప్రవీణ్ గారిని నిజంగా హత్య చేసుంటే, హతసాక్షిగా ప్రవీణ్ గారు మరణించుంటే, ఆయన చిందించిన ప్రతి రక్త బొట్టులోంచి లక్షల మంది ప్రవీణ్ లేపబడుదురుగాక, లక్షల మంది ప్రవీణ్ గారు లేపబడుదురుగాక. ఎంతోమంది యవనస్తులు ఆ ప్రవీణ్ పగడాల గారి గురించి విని, అన్న ఎంత మంచి డిబేట్లు చేసేవాడో, అన్న ఎంత మంచి వాక్యం చెప్పేవాడో, అన్న ఎంత గొప్పగా చచ్చిపోయాడో, అన్నలాగా మేము జీవించాలా. రోషం వచ్చింది యవనస్తుల్లో. ఎస్పెషల్లీ నా కొడుకు శామ్యుయేలుకి రోషం వచ్చింది. అయ్యో డాడీ, ఎంత మంచి దైవజనుడు డాడీ, ప్రవీణ్ గారిలాగా నేను ఎందుకు అవ్వకూడదు డాడీ, నేను ఎందుకు చెప్పకూడదు డాడీ. రే, నీకే రోషం వచ్చిందంటే నీలాంటి అనేక మంది యవనస్తులకు రోషం వచ్చును గాక.
ప్రవీణ్ గారి యొక్క రక్తం మొర్ర పెడుతుంది అక్కడ, నాలాంటి వారిని లేపయ్యా, నాలాంటి వారిని భారతదేశంలో లేపయ్యా, నాలాంటి వారిని యవనస్తులు లేపయ్యా, లక్షల మందిని లేపయ్యా అని ప్రవీణ్ గారి యొక్క రక్తము యొక్క స్వరం మొర్ర పెడుతుందంట. హేబేలు యొక్క రక్తము స్వరం మొర్ర పెట్టినట్టుగా అలాగా ప్రవీణ్ గారి యొక్క రక్తం యొక్క స్వరం మొర్ర పెడుతుందంట. యవనస్తులు ఉజ్జీంపబడ్డారు. ఎంతోమంది క్రైస్తవులు ఆయన్ని చూసి మేము కూడా ప్రవీణ్ గారిలాగా బ్రతకాలనుకున్నారు. అంతేకాదు, అనేక మంది అన్యజనులు ప్రవీణ్ గారా, మీడియాలో అదే మాట, యూట్యూబ్లో ప్రవీణ్ గారే, టీవీలో ప్రవీణ్ గారే, ఎవరైనా ఏంటని ప్రవీణ్ గారు కొడుతుంటే యూట్యూబ్లో ఆయన మెసేజ్లు వస్తే దేవుని వాక్యాన్ని విన్నారో. ఆయన చనిపోయి కూడా దేవుని వాక్యాన్ని ప్రకటించాడు. అన్యజనులు ఆయన చనిపోయిన రోజున ఆయన మీడియాలో, యూట్యూబ్లో ఆయన వాక్యాలు విన్నారండి. కోట్ల మంది వాక్యాన్ని విన్నారండి. చనిపోయి కూడా ఈ నీతిమంతుడు వాక్యాన్ని ప్రకటించాడు. బిడ్లరా, అది నా బ్రతుకు మూలముగానైనా నా చావు మూలముగానైనా క్రీస్తు నా శరీరము ద్వారా ఘనపరచబడాలి, మహింపరచబడాలి. ఎంతమంది ఆశ ఉంది ఈరోజు? ప్రవీణ్ పగడాల గారిలాగా మనం ఎందుకు బ్రతకూడదు? ప్రవీణ్ పగడాల గారిని దేవుడు బ్రహ్మాండమైన స్వాగతం పలికి చప్పట్లు కొట్టి పరలోకంలోకి ఆహ్వానించేశాడు. నా బిడ్డ శబాష్ శబాష్, మంచి పోరాటం పోరాడావు, మంచి పోరాటం పోరాడావు, పరుగు తుదముట్టించావు బిడ్డ, నా కొరకు చచ్చిపోయావు, నీతిమంతుడా, నీ చావు నాకు మహిమ అని ముద్దు పెట్టుకుని పరలోకంలోకి ఆహ్వానించాడు. ఈరోజు అలాంటి వారికి లేపబడాలి మనం కూడా. యవనస్తులు రోషం తెచ్చుకోండి అయ్యా, తమ్ముడు చెల్లెళ్ళు రోషం తెచ్చుకోండి. పనికి మాలిన జీవితం విడిచిపెడదాం, పాత రోత జీవితాన్ని విడిచిపెడదాం. ఆ నీతిమంతుడిలాగా ప్రవీణ్ పగడాల గారిలాగా డిబేట్లు పెట్టి అనేక మందిని ఓడించి క్రీస్తుని మహిమపరిచిన ఆ గొప్ప మహనీయుల్లాగా మనం కూడా బ్రతుకుదాం. దేవుని కోసం బ్రతుకుదాం, దేవుని రాజ్యాన్ని భూమి మీద స్థాపిద్దాం. దేవుడు మిమ్మల్ని కూడా వాడుకొనుగాక, దేవుని రాజ్యం కొరకు పాత్రలుగా వాడబడుదురుగాక, నీతిమంతుల పట్టీలో మీ పేర్లుండునుగాక, ప్రార్థనాపరుల పట్టీలో మీ పేర్లుండునుగాక. హతసాక్షుల పట్టీలో కొంచెం భయం వేస్తుంది, అమ్మో ఆమె అనరు దానికి. హతసాక్షుల పట్టీలో ఎంతమంది? ఆ మరణం వస్తే నాకు అంతకంటే భాగ్యం ఏంటి ప్రభా అని చెప్పాలా? హతసాక్షుల పట్టీలో నా పేరుండును గాక. ఆమేన్. మరి మీ పేరు?
మీరు అనుకోండి కావాలంటే, దేవునికి నేను అన్నా, దేవునికి స్తోత్రం. ఆ చావు ఉంటే ఎంత ధన్యత అండి, ఎంత భాగ్యం అండి. కాబట్టి బిడ్డలారా, క్రైస్తవ సంఘం ఎక్కడి నుంచి వచ్చింది? అనేకుల పరిశుద్ధుల రక్తంలోంచి పుట్టుకొచ్చింది. అనేక మంది పరిశుద్ధుల ప్రాణ త్యాగాల్లోంచి పుట్టుకొచ్చింది. అనేక మంది పరిశుద్ధుల నలిగిపోయి విరిగిపోయిన జీవితంలోంచి పుట్టుకొచ్చింది. అటు దీన్ని మాత్రం మర్చిపోకండి. దేవుని రాజ్యం కొరకు మన వంతు మనం చేద్దాం, ఆయన రాజ్యాన్ని కడదాం. మరి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించునుగాక.